స్థానిక రామప్ప దేవాలయంలో జరిగిన వైద్య శిబిరంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జోన్ చైర్మన్ ఊరుగండి చెన్నకేశ్వరరావు మాట్లాడుతూ ఆయుర్వేదం ఆరోగ్యవంతమని ఆరోగ్యాన్ని కాపాడుతూ రోగములను కూడా నివృత్తి చేస్తుందని అన్నారు ప్రస్తుత కాలంలో ఆయుర్వేద మందులు వాడటం వల్ల పలు జబ్బులు తక్కువ వ్యవధిలోనే ఫలితం లభిస్తుందన్నారు నాగులవరం కారంపొడి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల డాక్టర్లు సుధాకర్ ఉదయలక్ష్మి మాట్లాడుతూ ఆయుష్ శాఖ మూడో జోన్ ప్రాంతీయ ఉప సంచాలకులు రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ పద్మజ ఆదేశానుసారం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించమన్నారు ఈ శిబిరంలో రోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆయుర్వేద వైద్యము ప్రజలు అనుసరించవలసిన దినచర్య రుతు చర్యలను గురించి వివరించారు ఆయుర్వేద వైద్యము నందు మొండి రోగులైన దబ్బులు మోకాల నొప్పులు చర్మ వ్యాధులకు చక్కని పరిష్కార మార్గాలు ఉన్నాయని సూచించారు ఉచిత వైద్య శిబిరాలు ప్రజలు వినియోగించుకోవాలని కోరారు ఈ శిబిరంలో సుమారు రెండు వందల మంది యువకులను పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు భవనాశి రవితేజ బత్తుల వీరబ్రహ్మం బచ్చు రాజ్ కుమార్ ఆర్ఎస్ చుండూరు సత్యనారాయణ దేవాలయ నిర్వాహకులు కమ్మంపాటి ఎలమంద కండీ శివపార్వతి తదితరులు పాల్గొన్నారు మాచెల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర మాచెల్లా మా వద్ద ఎన్నో సంవత్సరంల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లచే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడను మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు చెల్ల మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్‌మెంట్ డాక్టర్ గోణుగుంట శ్రీకాంత్ నాటియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోణుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ల భార్గవి హాస్పిటల్ చెన్నవన్న హాస్పిటల్ ఎదురు రామతకిఫ్ రోడ్ మార్చిల్ల డాక్టర్ కె పి చారే జనరల్ మెడిసిన్ బిపి షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణుడు